దేవుని పరిషత్ నామము అందరికీ వందనాలండి బైబిల్ పఠనము రెండవ సమయలు ఆరవ అధ్యయము తరువాత దావీదు ఇస్రాయేలీలలో ముప్పది వేల మంది సూర్యులను సమకూర్చుకుని బయలుదేరి కెరేబుల మధ్య నివసించు సైన్యముల గతిపతియకు యహోవా అను తన నామం పెట్టబడిన దేవుని మందసమును అచ్చటి నుండి తీసుకుని వచ్చటకై తన యుద్ధనున్న వారందరితో కూడా యహోదాలో నుండి ప్రయాణమయ్యను వారు దేవుని మందసమును క్రొత్తబండి మీద ఎక్కించి కిబియాలనున్న అభినాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకుని రాగా అభినాదాబు కుమారులకు ఉజ్జాయును అహయోయును ఆ క్రొత్తబండిని తోలిరి దేవుని మందసము గల ఆ బండిని గిబియాలోని అభినాదాబు ఇంటి నుండి తీసుకుని రాగా అహ్యో దాని ముందర నడిచను ఇస్రాయిలూ సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితారాలను స్వరమండలములను తంబురులను మృదంగములను పెద్ద తాళములను వాయించుచు ఎహోవ సన్నిధిని నాట్యమాటుచుండిరి వారు నాకోను కళ్ళము దగ్గరికి వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందుసమును పట్టుకునగా ఎహోవా కోపము ఉజ్జా మీద రగులుకుని అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందుసమునంతా పడి చనిపోయింది ఎహోవా ఉజ్జాకు ప్రాణోపద్రవము కలుగు చేయగా దావీదు వ్యాకులు పడి ఆ స్థలమునకు పెరేజ్ ఉచ్చా అను పేరు పెట్టింది నేటికిని దానికి అదే పేరు ఆ దినమున ఇహోవా మందసము నా ఎద్దు ఎలా దావీదు ఎహోవాకు భయపడి ఇహోవా మందసమును దావీదు పురములోనికి తన ఎద్దుకు తెప్పింపనల్లక గిత్తీయుడకు ఓపేదేదో ఇంటి వరకు తీసుకుని వచ్చి అచ్చట ఉంచింది ఎహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడకు ఒబేదేదో ఇంటిలో ఉండగా ఒబేదేదోమును అతని వారిని అందరినీ ఆశీర్వదించను దేవుని మందసము ఉంటాన యహోవా ఒబే ఇంటి ఇంటివారిని అతనికి కలిగిన దాని అంతటిని ఆశీర్వదించుచున్నాడన్న సంగతి దావీదునకు వినబడగా దావీదు పోయి దేవుని మందసమును ఒబేదేదోము ఇంటిలో నుండి దావీదు భనకు ఉత్సవముతో తీసుకుని వచ్చెను ఎట్లనగా ఎహోవ మందసమును మోయవారు ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటి క్రవిన దూడ ఒకటియు వదింపబడెను దావీదు నారతో నెయ్యబడిన ఏఫోదును వాడై శక్తి కొలది ఎహోవ సన్నిధి నాటిమాడుచుండెను ఈలాగున దావీదును ఇస్రాయిలందరూ ఆర్బాటముతోనూ పాగ్రానాదముతోనూ ఎహోవ మందసమును తీసుకుని వచ్చిరి ఎహోవ మందసము దావీదు పురుమునకు రాగా సౌలు కుమార్తె యొక్క మేఘాలు కిటికీలో నుండి చూచి యహోవ సన్నిధిని గంతులు వేయిచు నాటిమాడుచునున్న దావీదును కనుగొని తన మనస్సులో అతని హీనపరిచను వారు ఎహోవ మందసమును తీసుకుని వచ్చి గుడారము మధ్యనున్న దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలమును ఉంచగా దావీదు దహన బలలను సమాధాన బలులను ఏహోవ సన్నిధిని అర్పించను దహన బలులను సమాధాన బలులను అర్పించుట చాలించిన తరువాత సైన్యముల గతిపతి నామమున దావీదు జనులను ఆశీర్వదించి సమూహముగా కూడిన ఇస్రాయేలీలకు స్త్రీ పురుషులకు అందరికీ ఒక్కొక్క రొట్టెయు ఒక్కొక్క భక్ష్యము ఒక్కొక్క ద్రాక్ష పండ్ల అడవి పంచిపెట్టిన తరువాత జనులందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయి తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగిరాక సౌలు కుమార్తె మీకాలు దావీదుని ఎదుర్కొని బయటదేరి వచ్చి హీనస్థితి గల పనికెత్తలు చూచుచుండగా వ్యర్థడొకడు తన బట్టలను విప్పివేసినట్టుగా ఇస్రాయేళ్ళలకు రాజువైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడితేవని అపహాస్యము చేసినందున దావీదు నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇస్రాయేలీలను తన జనముల మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను ఏర్పరచుకుని నా సన్నిధిని నేనేలాగు చేసి తిని ఎహోవ సన్నిధిని నేను ఆట ఆడి ఇంతకంటే మరీ ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడినై నీవు చెప్పిన పనికెత్తల దృష్టికి గనుడు నగదునని మేకాలతో అనెను మరణము వరకు సౌలు కుమార్తెగు మీకాలు పిల్లలను కనకయుండెను